హాయ్ ఫ్రెండ్స్, Andam Aarogyam ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మనం ఎప్పుడూ అందం గురించి, ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటాం. కానీ ఈ రెండింటికీ ముఖ్యమైన ఒక అంగం మన కళ్ళు. మీ కళ్ళు కేవలం ప్రపంచాన్ని చూడటానికి మాత్రమే కాదు, మీ గుండె ఆరోగ్యం గురించి కూడా చాలా ముఖ్యమైన సంకేతాలనిస్తాయని మీకు తెలుసా? అవును, మన కంటిలోని చిన్న రక్తనాళాలు మన గుండె మరియు రక్తప్రసరణ వ్యవస్థలో ఏం జరుగుతుందో అద్దం పడతాయి. ఈరోజు మనం కళ్లల్లో కనిపించే 5 ముఖ్యమైన సంకేతాల గురించి తెలుసుకుందాం. ఇవి గుండె జబ్బులను సూచిస్తాయి. వీటిని అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. చివరి వరకు శ్రద్ధగా చూడండి. మొదటిది మరియు అత్యంత ప్రమాదకరమైనది, ఒక కంటిలో అకస్మాత్తుగా నొప్పి లేకుండా చూపుపోవడం. ఇది ఎలా కనిపిస్తుంది? ఉన్నట్టుండి ఒక కన్ను బ్లాకౌట్ అవ్వడం లేదా ఒక నల్లటి తెర అడ్డి వచ్చినట్లు అనిపించడం. ఇది కొన్ని నిమిషాల నుండి గంటల వరకు ఉండవచ్చు. ఎందుకు ఇది ముఖ్యం? ఇది మెడలోని ధమనుల నుండి, కరోటిడ్ ప్లేక్స్ నుండి లేదా గుండె నుండి వచ్చిన రక్తం గడ్డ, ఎంబోలస్ కంటిలోని రక్తనాళాన్ని అడ్డుకోవడం వల్ల జరగవచ్చు. ఇది ఒక రకంగా కంటికి వచ్చిన స్ట్రోక్, రెటినల్ ఆర్టరీ అక్లూజన్ లాంటిది. ఇది కనిపిస్తే మీకు స్ట్రోక్ లేదా గుండె సమస్యల ప్రమాదం ఎక్కువగా ఉన్నట్లు లెక్క. వెంటనే అత్యవసర వైద్య సహాయం తీసుకోవాలి. రెండవ సంకేతం, రెటినా రక్తస్రావం. దీనిని వైద్య పరిభాషలో Blood and Thunder అంటారు. ఇది ఎలా కనిపిస్తుంది? ఇది మనకు నేరుగా కనిపించదు. కంటి వైద్యులు పరీక్ష చేసినప్పుడు కంటి లోపల అంటే రెటినాలో సిరలు ఉబ్బి వంకరగా ఉండి రక్తస్రావం మరియు తెల్లటి మచ్చలు, కాటన్ వూల్ స్పాట్స్ కనిపిస్తాయి. ఎందుకు ఇది ముఖ్యం? ఇది అధిక రక్తపోటు, హైపర్టెన్షన్, డయాబెటిస్, మధుమేహం మరియు అధిక కొలెస్ట్రాల్తో బలంగా ముడిపడి ఉంటుంది. ఇది మీ గుండె జబ్బుల ప్రమాదం చాలా ఎక్కువగా ఉందని సూచిస్తుంది. వెంటనే బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచుకోవాలి. మూడవది, ఇది Silver Wiring మరియు AV Nicking. ఇది ఎలా కనిపిస్తుంది? ఇది కూడా కంటి పరీక్షలోనే తెలుస్తుంది. దీర్ఘకాలికంగా బీపీ అదుపులో లేకపోవడం వల్ల కంటిలోని ధమనులో సన్నబడి వెండి తీగల్లా, సిల్వర్ వైరింగ్లా మెరుస్తూ కనిపిస్తాయి. ఎందుకు ఇది ముఖ్యం?
ఇది మీ బీపీ చాలా కాలంగా అదుపులో లేదని సూచిస్తుంది. దీనివల్ల గుండె జబ్బులు, హార్ట్ ఫెయిల్యూర్, స్ట్రోక్ మరియు కిడ్నీ సమస్యల ప్రమాదం చాలా ఎక్కువ. ఇది కనిపిస్తే వెంటనే బీపీని అదుపులోకి తెచ్చుకోవాలి. నాలుగవది, ఇది చాలా మందిలో కనిపిస్తుంది, Xanthelasma. ఇది ఎలా కనిపిస్తుంది? కనురెప్పల లోపలి మూలల్లో చర్మం కింద పసుపు రంగులో ఫ్లాట్గా ఏర్పడే ఫలకాలు. ఇవి కొలెస్ట్రాల్ నిల్వలు. ఎందుకు ఇవి ముఖ్యం? ఇవి అందానికే కాదు, అనారోగ్యానికి కూడా సూచన. ఇవి ఉన్నవారిలో కొందరికి శరీరంలో అధిక కొలెస్ట్రాల్, అబ్నార్మల్ లిపిడ్ ప్రొఫైల్స్ ఉన్నట్లు సూచించవచ్చు. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతుంది. వెంటనే మీ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేయించుకోవాలి. చివరిగా ఐదవది, Hollenhorst ఫలకాలు. ఇవి కంటి పరీక్షలో మాత్రమే కనిపిస్తాయి. రెటినా ధమనులలో ఇరుక్కున్న ప్రకాశవంతమైన పసుపు రంగు కొలెస్ట్రాల్ ముక్కలు. ఎందుకు ఇది ముఖ్యం? ఇది చాలా ప్రమాదకరమైన సంకేతం. ఇది మెడలోని ప్రధాన ధమనుల నుండి, కరోటిడ్ ఆథెరోస్క్లీరోసిస్ నుండి కొలెస్ట్రాల్ ముక్కలు విడిబడి కంటికి చేరాయని సూచిస్తుంది. ఇది స్ట్రోక్ లేదా గుండెపోటుకు బలమైన హెచ్చరిక. వెంటనే వాస్కులర్ చెకప్ చేయించుకోవాలి. చూశారు కదా, మన కళ్ళు మన ఆరోగ్యం గురించి ఎన్ని విషయాలు చెబుతాయో. ఈ 5 లక్షణాలలో ఏవి కనిపించినా వాటిని అస్సలు అశ్రద్ధ చేయకండి. కంటికే కదా అని వదిలేయొద్దు. అవి మీ గుండె ఆరోగ్యం గురించి ఇచ్చే హెచ్చరికలు కావచ్చు. వెంటనే మీ కంటి వైద్యుణ్ణి, అవసరమైతే కార్డియాలజిస్ట్ను సంప్రదించండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ ముఖ్యమైన సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్త్ అప్డేట్స్ కోసం Andam Aarogyam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోలోని సమాచారం కేవలం సాధారణ విద్యా ప్రయోజనాల కోసమే మాత్రమే. ఇది వృత్తిపరమైన వైద్య సలహా కాదు. దయచేసి ఏదైనా ఆరోగ్య సమస్య కోసం వెంటనే అర్హత కలిగిన వైద్యుని సంప్రదించండి.